ఓం శాంతి. 13-6-1982. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ముఖ్య సేవాదారి టీచర్స్ సంఘటనలో అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఈరోజు పిల్లల యొక్క సంఘటన స్నేహము, సహయోగము, పరివర్తన యొక్క దృఢ సంకల్పం యొక్క సువాసనను తీసుకునేటందుకు బాబా వచ్చారు. పిల్లల సంతోషంలోనే బాప్దాదాకు సంతోషం ఉంటుంది. ఈ అవినాశి సంతోషం లేదా అవినాశి సువాసన సదా ఉండాలి అనే అవినాశి సంకల్పం చేశారు కదా. మొట్టమొదట్లో ఆది స్థాపన సమయంలో ఒకరికొకరు ఏం వ్రాసుకునేవారు లేదా చెప్పుకునేవారు జ్ఞాపకం ఉందా? ప్రియమైన నిజ ఆత్మకు అనే మాట అనేవారు. ఆత్మ అభిమానిగా తయారయ్యే లేదా తయారు చేసే సహజ సాధనం ఇదే ఉండేది. నామరూపాలు చూసేవారు కాదు. అభ్యాసం చేసిన ఆ రోజులు జ్ఞాపకం ఉన్నాయా? ఎంత సహజంగా అనిపించేది? శ్రమ చేయాల్సి వచ్చిందా? ఈ ఆది మాటనే గుహ్య రహస్య సహితంగా ధారణలోకి తీసుకురండి. నిజ ఆత్మ, నిజ ఆత్మ, శరీరం కాదు అనేది బాగా తెలిసిపోతుంది. అప్పుడు స్వతహాగానే స్మృతి స్వరూపం అయిపోతారు. ఒకటి అనే మంత్రం స్మృతి ఉండాలి. ఒకే తండ్రి, ఒకే ఇల్లు, ఏకమతం, ఏకరసం, ఒకే రాజ్యం, ఒకే ధర్మం, ఒకే పేరు, ఒకే ఆత్మ, ఒకే రూపం. ఇలా ఒకటి అనే మంత్రం సదా జ్ఞాపకం ఉంచుకుంటే ఏమవుతుంది? సర్వులలో ఒకరే కనిపిస్తారు. అది సహజం కదా. ఇలా ఒకరే కనిపించినప్పుడు నాకు ఒక్క శివబాబా తప్ప మరెవ్వరూ లేరు అనే పాట ఏదైతే మీరు పాడుతున్నారో ఆ స్థితి స్వతహాగానే ఉంటుంది. ఇదే సంకల్పం చేశారు కదా. బాప్దాదా అయితే కేవలం నయనాల కలయిక జరపటానికి వచ్చారు. పిల్లలు పిలిచారు మరియు బాబా వచ్చారు. పిల్లల యొక్క స్నేహానికి తండ్రి బదులు ఇచ్చారు. 2 సెకండ్లైనా కానీ రావాలి బాబా అని పిల్లలు సందేశం పంపించారు. అందరి సందేశం తండ్రి దగ్గరకైతే చేరింది. మీరు సంకల్పం చేయగానే బాప్దాదా విన్నారు. అది మాటలోకి వచ్చే కంటే ముందే సంకల్పం చేరిపోతుంది తండ్రికి. సేవ కొరకు విదేశం వెళ్ళటానికి బాప్దాదా నుండి నిర్వైర్ భాయ్ సెలవు తీసుకుంటూ ఉన్నారు.
వీరు కూడా వెళ్తున్నారా అంటే ఎవరు రెడీ అయిపోయారు కదా. దీనినే మధురమైన డ్రామా అని అంటారు. 3 బిందువుల యొక్క తిలకం అనే బహుమతి లభించింది కదా. సంకల్పం చేశారు అంటే 3 బిందువుల తిలకం తిరిగి పెట్టుకున్నారు. పెట్టబడే ఉంది కానీ తిరిగి పెట్టుకున్నారు. ఈ అవినాశి తిలకం సదా మస్తకంలో పెట్టబడి ఉంది కదా. 3 బిందువులు వెనువెంట ఉన్నాయి. ఈ తిలకం పెట్టి బాప్దాదా వతనంలో మీకు స్వాగతం చెప్పారు, సరేనా? విశేషంగా ఏ స్వరూపము ద్వారా సందేశం ఇవ్వటానికి వెళ్తున్నారు? విశేషంగా ఏ పాఠాన్ని స్మృతి ఇప్పిస్తారు? సదా ఉత్సాహ ఉల్లాసాలతో ఎగురుతూ ఉండండి. ఈ విశేష పాఠాన్ని అందరికీ అనుభవం ద్వారా చదివించాలి. అనుభవం ద్వారా పాఠము చదివించడమే అవినాశి లెసన్. విశేషంగా ఇదే నవీనత ఉండాలి. అనుభవం ఉంటూ అనుభవం చేయించాలి. నోటి ద్వారా చదువు అనేది చాలా సమయం నడిచింది. ఇప్పుడు అందరికీ చదువు అవసరం. ఈ విధి ద్వారా సర్వులను ఎగిరే కళలోకి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే అనుభవం అనేది చాలా చాలా గొప్ప శక్తి. ఎవరికైతే అనుభవం యొక్క శక్తి ఉంటుందో వారితో ఇక ఏ శక్తి యుద్ధం చేయలేదు. మాయ యొక్క శక్తి పని చెయ్యదు. కనుక విశేషంగా ఇదే విధిని బుద్ధిలో ఉంచుకుంటూ తిరిగి రండి. అప్పుడు నవీనత అవుతుంది. ఎక్కడికైనా ఎవరైనా వెళ్తుంటే ఏదైనా నవీనత వారి నుండి లభించాలి అని అందరూ అనుకుంటారు. మాట్లాడటం మరియు స్వరూపంగా తయారు చేయడం రెండు వెనువెంట ఉండాలి. మీకు కూడా ఇదే ఇష్టం కదా. డ్రామా అనుసారంగా ఇప్పుడు ఏదైతే సమయం ఫిక్స్ అయి ఉందో అది సేవ కొరకు అని భావించండి. సంకల్పాలు సమాప్తి అయిపోయాయి కదా. ఎవరు రెడీగా అయ్యి అన్ని తయారీలు సెకండ్లు అయిపోయాయి కదా. స్థూల సాధనాలు అయితే అక్కడ అన్నీ ఉంటాయి. తయారైపోయిన సాధనాలు ఉంటాయి. ఏమైనా మిగిలిపోయినా పెద్ద విషయం కాదు. ఇక్కడ నుండి 2 జతల బట్టలతో వెళ్ళినా పర్వాలేదు. రెడీమేడ్ బట్టలు అక్కడ లభిస్తాయి. ఇక సూక్ష్మ తయారీలు అయితే అయిపోయాయి కదా. స్థూల తయారీలు పెద్ద విషయం కాదు. వారికి శుభవార్త వినిపించాలి. వినాశనం కాకూడదు అని వారు అనుకుంటున్నారు. ఈ ప్రపంచం స్థాపన అయ్యే ఉండాలి అనుకుంటున్నారు. వినాశనం అంటే ఎందుకు భయం? మా ఈ ప్రపంచం సమాప్తం అయిపోతుంది అని వారికి భయం. కానీ వినాశనం తర్వాత ఇంకా క్రొత్త ప్రపంచం రానున్నది. వారికి శుభవార్త అందాలి. మా ఈ ప్రపంచం సదా వృద్ధిని పొందుతూ ఉండాలి, ఇంకా మంచిగా అవ్వాలి అని వారికి ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పం విశ్వరచయిత అయిన బాబా దగ్గరకు చేరుకుంది అని చెప్పండి.
మరియు విశ్వ యజమాని ద్వారా విశ్వంలో శాంతి స్థాపన యొక్క కార్యం ఇప్పుడు జరుగుతుంది. విశ్వంలో స్నేహము, ప్రేమ ఉండాలి, కొట్లాటలు పోట్లాటలు ఉండకూడదు అని మీ అందరి ఆశ ఏదైతే ఉందో అది ఇప్పుడు పూర్తయ్యే సమయం వచ్చింది అని వారికి తెలపండి. కానీ ఇది ఏ విధి ద్వారా జరుగుతుందో ఆ విధిని తెలుసుకోండి. విధి యథార్థంగా ఉంటే సిద్ధి కూడా లభిస్తుంది అని చెప్పండి. సిద్ధి అయితే లభించనున్నది, కానీ ఏ విధి ద్వారా లభిస్తుంది అనేది వారికి తెలియదు. వారు కాన్ఫరెన్స్లు అవైతే చేసి చూశారు, కానీ సంకల్పం అనేది మనస్సుతో రావటం లేదు. పోట్లాట కోట్లాటల యొక్క బీజం సమాప్తి అయిపోతే ఇక ఆయుధాలు అవి తయారై ఉన్నా కానీ ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆయుధాలు నష్టం చేయవు, కానీ నష్టం చేసేది క్రోధం. బీజము క్రోధం అయితే విధిపూర్వకంగా బీజాన్నే సమాప్తి చేస్తే సిద్ధి లభించినట్లే. కొట్లాట పోట్లాట్ల యొక్క బీజమే సమాప్తం అయిపోవాలి క్రోధం. అందువలన సర్వాత్మల యొక్క ఆశ పూర్తి అయ్యే సమయం వచ్చేసింది. సమయం అందరి బుద్ధిని ప్రేరేపిస్తుంది. గుప్తంగా ఏదైతే కార్యం జరుగుతుందో ఆ కార్యం అందరినీ ఆకర్షిస్తుంది. కానీ ఈ సంకల్పాలు ఎందుకు వస్తున్నాయి అనేది వారికి తెలియదు. ఆయుధాలను తయారు చేసింది వారే, కానీ వాటిని ఉపయోగించకూడదు అనే సంకల్పం ఎందుకు వస్తుంది అంటే స్థాపన యొక్క కార్యం వారిని ప్రేరేపిస్తుంది, కానీ ఇది వారికి తెలియదు. దీని గురించి మీరు అనుకుంటారు పరివర్తన కార్యంలో వినాశనం జరగకుండా స్థాపన జరగదు. కానీ వారి భావన కూడా మంచిదే. వారి భావనను అనుసరించి మీరు వారికి శుభవార్త వినిపిస్తే శాంతి సాగరుడి ద్వారానే శాంతి స్థాపన జరుగుతుంది అనే విధి పద్ధతి వారికి అర్థమవుతుంది. మనమందరం ఒక్కటే. ఈ సౌభ్రాతృత్వ భావన దేని ఆధారంగా ఏర్పడుతుంది? ఇక వారికి సంకల్పమే రాకూడదు మరియు వారు ఇక ఏ శ్రమ చేయకూడదు. దానికి ఆధారం ఏమిటి? ఒక్కొక్కసారి ఆయుధాలు ఉపయోగించాలి అనుకుంటూ ఉన్నారు, ఒక్కొక్కసారి ఉపయోగించకూడదు అనుకుంటూ ఉన్నారు. కానీ అసలు ఈ సంకల్పమే వారికి సమాప్తి అయిపోవాలి. సౌభ్రాతృత్వ భావన రావాలి, అదే విధి. సోదరులు అనే భావన వచ్చింది అంటే తండ్రి ఉండనే ఉంటారు. ఇలా శుభవార్త రూపంలో వారికి చెప్పండి. శాంతి యొక్క లెసన్ను వారికి చదివించాలి. శాంతి యొక్క విధి ద్వారా అశాంతి అయిపోతుంది, కానీ ఆ శాంతి వచ్చేది ఎలా?
దాని కొరకు మంత్రం ఇవ్వాలి. శాంతి యొక్క లెసన్ చదివిస్తున్నారు కదా. నేను శాంతి స్వరూపాన్ని, నా ఇల్లు శాంతిధామము, నా తండ్రి శాంతి సాగరుడు, నా ధర్మము శాంతి. ఇలా వారికి లెసన్ చదివించండి. శాంతియే శాంతి యొక్క పాఠం. 2 సెకండ్లు అయితే అనుభవం చేసుకుంటారు కదా. ఒక్క సెకండ్ అయినా కానీ పూర్తి శాంతి యొక్క అనుభూతి వారికి అయ్యింది అంటే వారు మాటి మాటికి మీకు ధన్యవాదాలు చెప్తారు. మిమ్మల్నే భగవంతుడిగా భావిస్తారు. ఎందుకంటే చాలా అలజడిలో ఉన్నారు. బుద్ధి ఎంత పెద్దదో అంత అలజడి కూడా. ఇలా అలజడిగా ఉన్న ఆత్మలకు కొద్దిగా అయినా ప్రాప్తి లభిస్తే అదే వారి జీవితానికి వరదానం అవుతుంది. ఎవరి గురించి అయినా అవకాశం లభించగానే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే శాంతిలోకి తీసుకువెళ్ళండి. ఒక్క సెకండ్ అయినా వారిని అనుభూతిలోకి తీసుకెళ్తే వారు చాలా చాలా ధన్యవాదాలు చెప్తారు. ఏవో శాంతి కిరణాలు వ్యాపించినట్లుగా అనుభవం అయ్యే విధంగా వాతావరణాన్ని తయారు చేయండి. ఒక లేదా అర సెకండ్ అనుభవమైనా కానీ అయి తీరాలి. ఎందుకంటే ఈ అనుభవం అనేది వాయుమండలము ద్వారానే అవుతుంది. ఎక్కువ సమయం ఉండలేరు, కానీ అర సెకండ్ అయినా కానీ వాయుమండలం తేలికగా అనుభవం అయితే మనస్సు నుండి చాలా ధన్యవాదాలు తెలియజేస్తారు. ఎందుకంటే చాలా గందరగోళంలో ఉన్నారు. వారిని చూసి బాప్దాదాకైతే దయ కలుగుతుంది. రాత్రి నిద్ర పట్టదు, పగలు నిద్ర ఉండదు, భోజనం కూడా తినే విధంగా తినరు. తమపై ఏదో భారం ఉన్నట్లు ఉంటారు. ఏమవుతుందో ఎలా అవుతుందో అనుకుంటారు. ఇటువంటి ఆత్మలకు ఒక్కసారి అయినా మెరుపు అనుభవం అయితే ఏమవుతుంది? సూర్యుడే క్రిందకి దిగి వచ్చినట్లు భావిస్తారు. ఒక్కసారిగా మెరుపు కనిపించాలి. ఆ శక్తిని వారు ఎక్కువ సమయం కూడా ధారణ చేయలేరు. ఇది కొన్ని సెకండ్ల విషయం. అలా వచ్చి వెళ్ళినట్లు అనిపించాలి. ఈ మాత్రం అనుభవం కూడా వారికి చాలా ఎక్కువ. ఎందుకంటే చాలా అలజడితో ఉన్నారు. కొద్దిగా తీరం దొరికినట్లు అనుభవం అయినా కానీ ఎక్కువ అనుకుంటారు. మంచిది, సంకల్పం పూర్తి అయింది. పిల్లల సంతోషంలోనే బాబాకు సంతోషం ఉంటుంది. సంతాన మూర్తులు కదా, సఫలత అనేది వెంటే ఉంటుంది. సఫలతామూర్తులు కాబట్టి బాబా వెంట ఉండగా సఫలత ఇంకెక్కడికి వెళ్తుంది అంటే బాబా అంటారు, విశ్వమంతా నా పిల్లలే.
ఎంతమంది పిల్లలు బాబాకు, అందరూ సఫలత పొందేవాళ్లే. ఎక్కడ బాబా ఉంటారో అక్కడ సర్వసిద్ధులు వెనువెంట ఉంటాయి. బిందువు పెట్టడం వస్తుందా లేక బిందువు గురించి కూడా ప్రశ్నలు వస్తున్నాయా? చిన్న బిందువు నుండి పెద్ద పాము వచ్చే దీపావళి మందులు ఉంటాయి కదా, అదేవిధంగా ఇక్కడ కూడా పెట్టాల్సింది బిందువు. బిందువులోనే అన్నీ ఇమిడిపోతాయి. కానీ సంకల్పము అనే అగ్ని అంటుకోగానే బిందువు పాము అయిపోతుంది. అగ్నిని అంటించకండి, పామును రానివ్వకండి. బాప్దాదా పిల్లల యొక్క ఈ ఆట చూస్తూ ఉంటారు. ఏదైతే జరుగుతుందో అన్నింటిలో కళ్యాణం ఉంటుంది. ఇలా ఎందుకు లేదా ఇది ఏమిటి అని అనుకోకూడదు. ఏమి అనుభవం చేసుకోవాలో వాటిని చేసుకున్నారు, పరివర్తన చేసుకున్నారు, ఇక ముందుకు వెళ్ళండి. బిందువు పెట్టడము అంటే ఇదే. విదేశీయులందరికీ కూడా ఈ ఆట గురించి చెప్పండి. వారికి ఇలాంటి విషయాలు ఇష్టంగా ఉంటాయి. ఓం శాంతి.